Hello friends, welcome to Flavors on Farm. ఈరోజు అయితే ఒక సూపర్ వ్లాగ్ చేయబోతున్నానండి. ఎండు చేపల మార్కెట్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇంత చీకట్లో వెళ్తున్నారేంటా అనుకుంటున్నారా? ఇది చీకటి కాదు, అంటే నైట్ టైం కాదండి, మార్నింగ్ 4కి అనమాట. ఈ టైంలో వెళ్తేనే అక్కడికి చేరుకోగలము. ఇంకా ఫ్రెష్గా అయితే అక్కడ ఉంటాయి. మళ్ళీ లేటుగా వెళ్తే అక్కడ చాలా వరకు అయిపోతాయి అన్నమాట. అందరూ కొనేవాళ్ళు, అమ్ముకోవడానికి వచ్చేవాళ్ళే ఎక్కువ మంది ఉంటారనమాట. సో ఈరోజు అయితే నేను చేస్తున్న ఈ వ్లాగ్కి అయితే ఖచ్చితంగా మీరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అక్కడ ఎన్ని రకాల చేపలు అమ్ముతారు, అన్నీ కూడా ఎండు చేపలే కాదండి, పచ్చి చేపలు, పీతలు, అబ్బో చాలా రకాలే ఉంటాయి అన్నమాట. ఈ సంత అనేది శుక్రవారం రోజు జరుగుద్దని తెలుసుకొని మేమైతే వెళ్తున్నాము. అంతేకాదండి, మా అత్తయ్య గారు అయితే ఇంకా చీకటిన ముందు రోజే వెళ్ళిపోయి ఉండేవాళ్ళు అనమాట అక్కడ. ఎందుకంటే ఫ్రెష్గా రావాలంటే మాత్రము కొంచెం కష్టపడక తప్పదు. ఈ దారి పొడుగునా నేనైతే వ్లాగ్లో ఎలా వెళ్ళామనేది కూడా నేను షూట్ చేశానండి. సో ఇదైతే ఎంట్రన్స్ అండి, సంత జరిగే ఎంట్రన్స్ అనమాట. ఎండు చేపలు అబ్బో కుప్పలు కుప్పలు వేసి అమ్ముతున్నారు. స్మెల్ ఎలా ఉండిద్దో అని చెప్పి కొంచెం భయపడ్డానులే కానీ అంతగా ఏం లేదండి, చాలా బాగుంది. అసలైతే నార్మల్గా మేము మార్కెట్లో ఎలా వెళ్తుంటామో అలాగే అనిపించింది అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడైతే గుట్టలు గుట్టలుగా తీసుకొని వీళ్ళందరూ అమ్ముకుంటారనమాట. తక్కువలో ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. సో చూడండి, వీటి పేర్లు కూడా కొన్ని నాకైతే తెలీదు, కొన్ని మేమైతే ఎప్పుడు తినేవే. ఇవైతే రొయ్యలు అలా అన్నమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ ఊరు పేరు చందోలండి. చందోల్ దగ్గర శుక్రవారం పూట ఇక్కడైతే ఇలా సంత జరుగుతుంది చేపలది. సో మీరు రావాలనుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫ్రెష్గా ఎండు చేపలను అయితే తీసుకోవచ్చు అనమాట. తక్కువ రేట్లో మీకైతే అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి ఇక్కడ.
ఒక మాట మామూలు.
సో వీడియో చివరి దాకైతే చూసి తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా మార్కెట్ మనము అన్ని చోట్ల ఇలాంటివి చూడలేం కదా, మరి ఇలాంటి మార్కెట్ చూడాలి అనుకొని చాలామందికి ఉండిద్ది, అసలు ఎలా అమ్ముతారు ఎండు చేపలు అని చెప్పి చూడండి. అసలు ఉప్పు చేపలు, చప్పిడి చేపలు, అబ్బో చాలా రకాలన్నమాట. నత్తాళ్ళు, ఇవన్నీ ఎండు చేపలు. పచ్చి చేపల్ని మన సముద్రం నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇలా అయితే ఎండబెట్టేసి అమ్ముతారు. ఎక్కువగా రొయ్యలకి బాగా ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారండి. రేటు కూడా అవే ఎక్కువ అన్నిట్లో కంటే కూడా. చూడండి అసలు ఎంత పెద్ద కుప్ప వేశారో కదా. ఇవన్నీ కూడా ఈ గుట్టలు అన్నీ తక్కువ రేటు కంటే హోల్సేల్ రేటే, వీళ్ళు ఇచ్చిన రేటు ఇంకెక్కడ ఉండదన్నమాట. అందుకే అమ్ముకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇళ్ళనమాట అమ్ముకుంటారు.
సో అన్నీ కూడా హోల్సేల్ రేటే కాబట్టి మనకి కేజీ కంటే తక్కువ ఇవ్వరండి ఇక్కడ. చూడండి, నేను కూడా తీసుకున్నాను, చాలా రకాలు తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో మీకైతే షార్ట్లో పెట్టాను. ఇంకా చూడండి, అబ్బో అసలు అయితే వీటి పేర్లు కూడా కొన్నిటి తెలియదండి. కొన్ని అసలైతే ఒలిచిన పప్పులు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఈ రొయ్యలు ఉంటాయి కదండి, వాటిని పొట్టు ఒలిచేసిన తర్వాత అవి కూడా ఉన్నాయన్నమాట. హెల్త్కి చాలా మంచిదండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఫ్రెండ్స్, మీరు అయితే వీడియో కంటిన్యూగా చూడండి చివరి దాకా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఏమన్నా
కాలు తిట్టి.
దప్పు దప్పు. పండుగ.
ఇది చింగే.
ఎంత ఉంది?
చేప మా చేప ఉప్పు లేని చేప.
అయ్యే రైలే కానీ పెద్ద సిగేస్తున్నారు లెక్క మనకి మురిగిపోయింది ఎత్తుకొచ్చి అమ్మిద్ది అంటే ఈ పప్పు గిన్నె మురిగిపోయిన రైలు కాదు, మురిగిపోయిన రైలు కాదు, ఊరికి మోత.
నేను వెళ్తామా? వస్తావు బండి వెనకాల తెనాలి తీసుకెళ్తా. తెనాలి తీసుకెళ్తా వస్తావా?
సరుకు వెళ్దాం.
నేను వెళ్ళాలి.
హైదరాబాద్ వెళ్ళిపోయాం.
ఏంటంటే కుర్రోడు ఉద్యోగం అక్కడ.
చిన్న అబ్బాయికి జాబేగా.
పెద్దోడు ఎక్కడ ఉంటున్నాడా?
పిల్లలు, చిన్న పిల్లలు మాలని పిల్లల్ని చూతాకని వెళ్ళాం.
ఇదేమైనా కెమెరా
ఏమంటున్నారు కట్టిన పేట. నేను కూడా రూపాయి లేకపోయినా మొన్న డబ్బులు ఇచ్చా, రూపాయి జిల్లా మెత్తాడు ఎత్తాను. ఏం చేద్దాం? నేను నా బోని మంచిదిరా బంగారం అని అంటే అదిగో 150 చేసింది నాకు మాట.
చేప
ఏంటిది?
దొరక మరి.
కానీ నువ్వు అంటావులే, నువ్వు డబ్బులు ఇస్తే కదా.
ముక్క బాగుంది కేజీ 100.
ఏంటి? ఏం చేపలు?
హలో.
ఏం చేపలు?
ఏయ్.
బాస్కు కట్టి కట్టి.
వేసి వేసి.
నా వాజీ రా పొట్టు పట్టుకో పొట్టు.
ఆ మూటలు ఉన్నాయిగా.
మూడు ఉన్నాయి.
మారా మారా.
17 నీకు 17 ఇస్తే.
కిందలోకే కానీ మేదలోకి చూడలేదు. కానీ వేయాలంటే
వెళ్ళిపోతున్నా మూటలు.
బాగా అలవాటైపోయింది. చేప వేసాడు, చేప తీసాడు నీకు. రానే కాదు అందరికి.
సరేలేమ్మా, దాని ఉందా? ఎంత నీకెందుకు తవాయి పడ్డాయి బావి పడ్డాయి చెప్తా.
షడ్డా बनते हैं कितने
ఏం కావాలి?
इसका
వేసుకొని 270 మీద.
ఎట్టాయి? 300 చేయరా?
300 రావమ్మా. అర కేజీ లేదమ్మా, కేజీలే.
కిలో చాలు.
1800 ఫోన్లో కొట్టా.
పాట పెట్టి
అవి 400 కట్టి ఇలా చేద్దాం నేను.
నాకు है सो।
हाँ, वैसा बड़ा।
निकाल।
300 అయ్యి.
300.
लग जाते నాకు కిలో చదువుతున్నా ఫరక్.
नको लो भाई, जाए चार भी आते नहीं हम आके।
चार आए तो भी बस गए, एक मच्छी काट ले तो। ఇచ్చే రేటు చెప్పమ్మా.
क्या कहते जी वो नको जी, खाली वो तोप्पा हाथ अंदर है।
బాగుంటాయి చిన్న చిన్న అన్నం చక్కగా. ఏమండి ఏమండి?
సరిపోయింది.
ఏంటా నిలుస్తులేదా?
ఇందాక కవర్ కొడితే నిలిచేది.
సరిపోయినా తీయాలా?
250 రావమ్మ, 270. ఎండు సరుకులు ఇగో, ఎండు సరుకులు పచ్చి ఎత్తుకొచ్చి అమ్ముతున్నారు రోడ్డు మీద. మేము ఎండి కొని తెచ్చుకుంటాము. నువ్వు రాపోయినా బాగుంది, ఆరుదాలు బాగుంది.
కళ్ళేనా?
కళ్ళు.
ఆ 20 రూపాయలు మేము తోకాం తోకం.
ఈ రోజున 300 అమ్మాలి. ఇక నువ్వని వేసేయటమే. వద్దు, 250 తెచ్చుకో. ఆ చేపకాయలు ఎవరో చెప్పి నేను
ఇచ్చే రేట్ చెప్తే వేసుకుంటా. ఈ కిలో ఈ కిలో
600 500 అంటే
సరిగా వెయ్యి. ఎంతమ్మా కిలో ఇవి?
ఈ 300, 250, 300.
కిలో వేస్తే బాగుండదులే కానీ కాబట్టి నేను ఇట్లా
వేసుకుని చెయ్యేసినా కానీ ఏరేయ్యము. మేము అటు పడితే అటు పోతుంది.
ప్రతి అయ్యాయి.
అదే తీసుకుంటా, మనం తీసుకున్నాగా. తీసుకుందాం రమ్మ.
వెయ్యి, 2 రోజులు అయ్యి.
చేస్తాను. తీసుకొని టీవీలో పెడుతున్నా.
దేవుడు అంటున్నారంట. మాది చేబ్రోలు తెగ ఉంటాయి ముంజులు మాకు.
ఉంటాయి చిల్లరలు 50 రూపాయలు.
ఒక్క ముంజులు
ఎక్కువ కొడతమే.
ఉండమ్మ.
అడుగుతావా?